317 జీవో వచ్చినప్పుడు నేను ఇదే పాఠశాల ఇప్పగూడెం హై స్కూల్లో పనిచేస్తున్నాను. అప్పుడు మల్లారెడ్డి సార్ గారు 317 జీవోలో ఇప్పగూడెం పాఠశాలకు రావడం జరిగింది. సరే, మల్లన్న అంతకుముందు నాకు కొద్దిగా గొప్ప పరిచయం, కానీ ఈ పాఠశాల వచ్చిన తర్వాత చాలా కనెక్టివిటీ ఎక్కువైపోయింది. మల్లన్న గురించి విన్నా, చూసా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అన్నతో నేను గడిపిన 2.5 సంవత్సరాలు, ఎందుకంటే 2.5 సంవత్సరాల తర్వాత నేను ప్రమోషన్ మీద తాటికొండకు వెళ్ళడం జరిగింది. మల్లన్న దగ్గర అద్భుతమైన నాలెడ్జ్, అమోఘమైన సబ్జెక్ట్, ఏ సందర్భం ఏది వచ్చినా కూడా అనర్గళంగా మాట్లాడతాడు. అది ఆర్ఎస్ఎస్ఐ గురించే కానీ, లేక ఇండియన్ హిస్టరీ కానీ, వేరే ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కూడా అనర్గళంగా మాట్లాడతాడు. చాలా సబ్జెక్టు, చాలా commitment and daring and dashing. ఎందుకంటే ఇప్పగూడెంలో పనిచేయాలంటే మరి అది ఇప్పగూడెం బ్లడ్డే కాబట్టి ఆటోమేటిక్గా అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా మంచి కమిట్మెంట్ వర్కరు. ఇక ఇప్పగూడెం అంటే అంత ఇష్టం కాబట్టి ఇప్పగూడెం పాఠశాల రావడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, నేను మర్చిపోలేని సంఘటన ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్ మహిళా దినోత్సవం మా పిఆర్టీయూ టీఎస్ ఘన్పూర్ మండల శాఖ ఆధ్వర్యం చేస్తున్నప్పుడు ఒకటే ఒకరోజు టైం ఉన్నది. అన్న, మరి మన మహిళా సోదరీమణుల కోసానికి మన ఘన్పూర్లో మహిళా దినోత్సవం చేయాలన్నా, మరి ఎట్లా చేద్దాం కదా సరిగ్గా అన్న, ఒక 2-3 అవర్స్ టైం ఇయ్యి అన్నాడు. నాకు ఆ రోజు నైట్ వరకు కూడా చేదోడు వాదోడు ఉండి అప్పుడప్పుడు మేడం కడియం కావ్య దగ్గర తీసుకుపోయి అక్కడ ఆ మేడం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లయన్స్ క్లబ్ ద్వారా, అదేవిధంగా అన్నకున్న పరిచయాల ద్వారా దాదాపు ఒక 60 నుంచి 70 వేల రూపాయల ఖర్చుతోని ఆ రోజు లాస్ట్ ఇయర్ మహిళా దినోత్సవం మార్చి 14 తారీఖు నాడు ఘన్పూర్లో చేయడం జరిగింది. అన్న సహాయ సహకారం చాలా మరవలేనిది. ఎందుకంటే ఎన్నో విషయాలు నాకు ఏ చిన్న సలహా వచ్చినా, ఏది వచ్చినా కూడా అన్న ముందు నాకు అడ్వైస్ ఇచ్చేవాడు. ఏదైపోయినా కూడా చాలా ఒక మంచి ఉపాధ్యాయుడు. సరే, జీవిత సర్వీస్ రిటైర్మెంట్ కావడం కామన్ కాబట్టి ఏదైపోయినా కూడా అన్న కూడా ధనం ఉన్నది, ఆయుష్ కావాలి. కాబట్టి మీరు నిండు నూరేళ్ళు చక్కటి చాలా ఫిట్గా ఉంటారు. ఇంకా 10 ఏళ్ళు కూడా చాలా ఫిట్గా ఉంటారు. చక్కటి ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వీక్షించడానికి వచ్చిన ప్రముఖులు, రాష్ట్ర, జిల్లా, మండల శాఖ బాధ్యులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు మరియు ఇంత ఘనంగా సన్మానోత్సవ ఏర్పాట్లు చేసిన వారి పాఠశాల మిత్ర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందము, వారిపై ఉండే అభిమానాన్ని తెలియజేయుటకు వారి సమయాన్ని కాదని విచ్చేసిన వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనలు తెలియజేస్తున్నాను.
మనం అనుకుంటున్నాం కదా, రాముల వారి కళ్యాణోత్సవాన్ని తలపించే విధంగా వారిరువురు, సతీ సంపన్నుడైనటువంటి మన మల్లారెడ్డి సార్ గారు సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరులేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడుగక బంధువులంతా కదలండి అని ఈ నెలరాజుని తలపించేట్టుగా, మన సీతారామచంద్రులని తలపించేట్టుగా ఉంది వారి యొక్క జంట. మన మల్లారెడ్డి సార్ మనసును కనుక మనం చూసినట్టయితే, మల్లె పువ్వంటి మనసే నీదయ్యా, నిండు వెన్నెలైనా నీ సాటి రాదయ్యా, కల్లాలెరుగాని పిల్లలమేమయ్యా, తప్పులు చేసుంటే మన్నించవయ్యా. ఇది ఒక ఉద్వేగ భరితమైనటువంటి కార్యక్రమము. ఉద్యోగ జీవితంలో విరమణ అనేది తప్పనిసరి. ఈ ఉద్యోగ జీవితంలో ఎన్నెన్నో అనుభవాలు, అనుభూతులు, టీచర్ల పైన మీకున్నటువంటి ప్రేమాప్యాయతలు, మర్చిపోలేని ఎన్నెన్నో సంగతులు, సంఘటనలు, వదులుకోలేని స్నేహాలు, అబ్బురపరిచే మమతానురాగాలు, ఇవన్నీ కలగలిపితేనే మన ఉద్యోగ జీవితం. ఈ అనుభవాలను గుర్తు చేసుకుంటూ మీ శేష జీవితం ఆయురారోగ్యాలతో, మనుమలు మనుమరాళ్ళతో హాయిగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇంకొకటి మంచి సుదినం ఈరోజు మన పిఆర్టీయు ఎమ్మెల్సీగా మన శ్రీపాల్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక అభినందనలు సభాముఖంగా మన ఘన్పూర్ మండల పక్షాన నేను తెలియజేస్తున్నాను. ఇంతటి ఎనర్జెటిక్ సమయంలో సారు పదవి విరమణ పొందడం ఇంకా ఆనందంగా ఉంది. ఎప్పటికీ గుర్తొస్తుంది, సార్ ఎమ్మెల్సీ, ఇక్కడ పదవి విరమణ ఒకేసారి మనకు చాలా ఎప్పుడు గుర్తుండిపోయేటువంటి సుదినం ఇది. సారు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇచ్చెను ఊరిలో నందించి బాగు పరిచనెంతో బాలలాను.
శ్రీనివాస్ గారికి, హాజరైనటువంటి మల్లన్న బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కు, మరి ఈ రోజు రిటైర్మెంట్ అవుతున్నటువంటి మల్లన్న దంపతులకు ప్రోగ్రెస్.
రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
నిండిన ముగ్గుల దారులు వేసిన దందుకేరా నీల.
మైబాలన్న వెళ్ళన్న అందరూ మన రాష్ట్ర బాధ్యులు అందరు కూడా, రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు, ప్రైమరీ మెంబర్స్ అందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మీరు అందరు కనబడతాడు రావాలి కొంచెం.